హలో అండి, good morning, welcome back to our channel Pallavi Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నేనైతే నేనేం వర్క్ చేస్తాను, అసలు నేను ఇంట్లో ఖాళీగా పని పాట లేకుండా వీడియోస్ చేస్తున్నాను అని కొంతమంది అయితే అనుకుంటున్నారు అనమాట. నేను లైవ్ చేస్తుంది కూడా పనేం లేదా నీకు అనేసి ఒకళ్ళు అన్నారు నన్ను. సో నేనేమి పని పాట లేకుండా అయితే చిన్న బిజినెస్ అయితే చేసుకుంటున్నాను, దానికి తోడు ఇవి యూట్యూబ్ అనేది చేస్తున్నాను అనమాట. సో నేను నా బిజినెస్ ఏంటి ఇంకొంతమందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను వీడియో తీసి పెడదాంలే అని చెప్పేసి ఎప్పుడో పెడతానని చెప్పాను. నాకైతే కుదరలేదు ఈ మధ్యలో. సో కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల కుదరలేదు అనమాట. ఇప్పుడైతే నేను వీడియో తీసి పెడతాను. ఇవాళ అయితే మా వారి ఇంటి దగ్గర ఉన్నారు, వీడియో తీపించుకోవడానికి బాగుంటది కదా. అండ్ మా పిల్లలు కూడా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు. వద్దులే, వాన పడుతుంది, ఫుల్గా వాన పడుతుంది, అందుకని చెప్పేసి నేనైతే వీడియో చూపిస్తాను మీకు. రండి, డీటెయిల్గా చూపిస్తా వర్క్ అంతా. రండి, నేను వర్క్ చేసే ప్లేస్ ఏమేం చేస్తాను చూపిస్తా, వచ్చేయండి. లేమడ్లే, ఇదిగోండి ఇక్కడైతే నేను కూర్చుంటాను. ఇక్కడ కూర్చొని నేను వర్క్ అయితే చేస్తాను. ఆ బల్ల మీద పేపర్లు పెట్టేసి, ఇది వచ్చేసి మైదా అన్నమాట. కిందకు చూపించండి, ఇది వచ్చేసి మైదా. మైదాలో నేను మైదాతో వేసుకొని ఉడకబెట్టేసుకొని అదే జిగురుదానం వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటాను. ప్లే రూమ్ ఏంది ఇట్ట ఉందనుకో మాకండి, నిన్నే బూజు మొన్న బూజులు దులిపేసేసి మొత్తం శుభ్రం చేసుకునేసరికి ఇట్ట అయిపోయింది అనమాట. అంటే ఇవి వచ్చేసి హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ స్వీట్ బాక్సెస్. నేను చేసే బిజినెస్ వచ్చేసి స్వీట్ బాక్స్ మేకింగ్ చేస్తాను అనమాట. బాక్సులు చేసేసి షాప్స్కి అయితే వేస్తాను. ఇట్రా తల్లి, ఇదిగోండి ఇవి చూపించు. ఇవన్నీ half kgs. ఓ three four days back చేశాను. ఈ ఫోర్ డేస్ లో నేనైతే వర్క్ ఏం చేయలేదు అనమాట, బాగోక. ఇదిగోండి ఇది వచ్చేసి పావు కేజీ. పావు కేజీ అంటే దీనికి ఫోర్ వస్తాయో సిక్స్ వస్తాయో గొప్ప స్వీట్స్, సిక్స్ వస్తాయి అంట దీనికైతే. ఇది ఓన్లీ పావు కేజీ. ఇది వచ్చేసి హాఫ్ కేజీ. ఇప్పుడు చూపించాను కదా ఇవన్నీ, ఇదైతే హాఫ్ కేజీ బాక్స్. నేను మీకు చూపిస్తాను ఎలా వర్క్ చేస్తాను ఏంటి అని కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కేజీ. కేజీ స్వీట్స్ కొంటాం కదండి, కేజీ బాక్స్ లో వేసిస్తారు. ఎన్నో ట్వంటీ ఫైవ్ పీసెస్ ఎన్నో వస్తాయి, మనకి లెక్క తెలియదులే. వీటికి టాప్స్ కొట్టాలి కదండి, ఓన్లీ బాక్స్ లో పెట్టిస్తే బాగోదు కదా స్వీట్స్, అందుకని చెప్పేసి టాప్స్ కొట్టాలిగా. ఇదిగోండి టాప్స్ అయితే ఇలా పిన్నులు కొట్టేసుకున్నాను. ఈ పిన్నులు కొట్టే ముందు పైన టాప్స్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇది హాఫ్ కేజీ టాప్ చూపిస్తున్నా మీకు ఎగ్జాంపుల్. ఇలా హోల్డ్ చేసుకోవాలి మనం. ఇలా చేసుకున్నప్పుడు మనకి బాక్స్ షేప్ అనేది ఇదిగోండి ఇట్లా వచ్చేసేస్తుంది.
ఈ రెండు లోపలికి పెట్టేసి ఇక్కడ పిన్ను కొట్టేసుకుంటే మనకి బాక్స్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి బాక్స్ షేప్ వచ్చేసింది కదా. నేను ఆల్రెడీ పిన్ కొట్టుకొని చూ పెట్టేసుకున్నాను మీకు చూపిద్దామని. ఫోర్ పిన్స్ అయితే కొట్టుకున్నాను ఫోర్ సైడ్స్. ఇదిగోండి కొంచెం దగ్గరికి కొట్టా పట్ట అట్లా. ఇదిగోండి బాక్స్ అయితే సరిపోయింది. వాళ్ళు ఏం చేస్తారు, ఇలా పెట్టే వేసుకుంటారు, అటు ఇటు రబ్బర్ బ్యాండ్ వేసి మీకు ఇస్తారు బాక్స్ రెడీ. చేసేటప్పుడు బాగానే ఉంటది కానీ అయిన తర్వాత పని అయిన తర్వాత బ్యాక్ పెయిన్ బాగా వస్తది. కానీ ఇంట్లో ఉండి మనం ఏ బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి చేసుకునే బిజినెస్ అనమాట. దీనికి పెట్టుబడి కొంచెం పెట్టుకోవాలి, ఆ వారం మనకి వస్తదిలేండి లాభం అయితే. నేనైతే ఇవి చేసుకుంటాను. ఇవి వచ్చేసేమో పేపర్. నేను ఇంతకుముందు విజయవాడ నుంచి తెప్పించుకునేదాన్ని అండి. ఇప్పుడైతే తెనాలి నుంచి కటింగ్ చేయించుకొని తెప్పించుకుంటున్నాను. ఇది వచ్చేసి ఐదు వేలు అయింది పేపర్ మొత్తం, అన్నిటికీ ఉపయోగపడిద్ది. కేజీకి, అర కేజీకి, హాఫ్ కేజీకి. ఇవి వచ్చేసి బోర్డు. నేను అట్టలు చేసుకోవాలని చెప్పాను కదండి, ఇవి వచ్చేసి బోర్డు అనమాట. ఇవేమో కేజీ బోర్డు, కేజీ అట్టలు ఇవైతే. ఈ పేపర్ కూడా నేనే అంటించుకున్నాను. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ, పావు కేజీకి నేను పేపర్ ఎప్పటికప్పుడు అంటించేసుకుందాం అని చెప్పేసి ఇలా పెట్టేసాను. ఇంకా ఇవన్నీ ఈ అడుగు పేపర్ అంటించుకోవాలి కదండి, ఇట్రా గోపి. ఇప్పుడు నేను అడుగు పేపర్ అంటించుకోవాలని చూపించాను కదా, ఇదిగోండి ఈ అర కేజీ పేపర్ ఉంది కదా, ఇది పావు కేజీ పేపర్ చూపిస్తున్నాలే. అడుగు పేపర్ మనం మైదా పెట్టేసుకొని ఇలా అంటించేసుకోవడమే. పేపర్లు ఇవేమో అడుగు అంటించుకునే పేపర్లు, అవి వచ్చేసేమో సైడ్ అంటించుకునే పేపర్లు అనమాట. నేను చేసే బిజినెస్ చిన్న బిజినెస్ ఇదేనండి. నేనైతే బయటకి ఇంతవరకు వెళ్ళలేదు, మా వారు పంపలేదు. నేనైతే డిటిపి వర్క్ జాబ్ చేసేదాన్ని అనమాట, పెళ్లి కాకముందు చేసేదాన్ని. ఇప్పుడైతే పంపనన్నారు. ఒకసారి అడిగానులేండి, పంపను అనేసరికి నాకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది. నీకు అప్పటి నుంచి మా పాప పుట్టిన వన్ ఇయర్ కాడ నుంచి సెవెన్ ఇయర్స్ నుంచి ఈ వర్క్ చేస్తానే ఉన్నాను. అలవాటు అయిపోయింది నాకైతే. ఇప్పుడు నేను వర్క్ బాక్స్ ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను ఒకసారి, మీరు కూడా అట్టనే ట్రై చేయండి. ఎవరైనా న్యూగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది మెయిన్. అవసరం లేదు అనే వాళ్ళకైతే మీరైతే స్కిప్ చేసేయచ్చు, నేనైతే ఏమనుకోను. కాకపోతే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీరు లైక్ ఇచ్చినందువల్ల అయితే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. నేనైతే ఇప్పుడు మీకు బాక్స్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే మైదా వండేసుకున్నాను కదా, ఇది ఫోర్ డేస్ ముందులేండి, అయినా జిగురు ఉంటది బాగా. ఫస్ట్ మీకు పావు కేజీ అంటించుకొని చూపిస్తాను. పేపర్కి అయితే మైదా ఇలా పూసుకోవాలి. ఇది వచ్చేసి బ్రష్, పెయింట్ బ్రష్ కదా. ఇదిగోండి, ఇదేమో పావు కేజీ పేపర్. పేపర్స్ కూడా కరెక్ట్ గా సైజులు వారీ వస్తాయి అనమాట. ఇది పావు కేజీ అట్ట. బాక్స్ చూపిస్తున్నాను చూడండి, కొంచెం దగ్గరికి జూమ్ చేసి చూపించు, చేసే విధానం, పెట్టుకునే విధానం.
సమానంగా పెట్టుకోవాలండి బాక్స్ కూడా, అట్ట కూడా సమానంగా పెట్టుకుంటే మనకి. ఇదిగోండి అడుగుని ఇట్లా మడతలు వేసేసా చూడండి, ఫోల్డ్ చేసేసాను కదా. లోపలికి కూడా ఇట్లా లోపల ఇట్లా ఫోల్డ్ చేసుకుంటా ఉండాలి. ఇదిగోండి బాక్స్ రెడీ అయిపోయింది. ఏం లేదు, సింపులే. మనం పెట్టుకునే విధానం సరిగా ఉండాలన్నమాట. పేపర్ మీద అట్ట పెట్టుకుంటే నాలుగు మూలలా పగలకుండా, అంటే చీలకుండా ఉంటది, పేపర్ చిట్లిపోకుండా ఉంటది. బాక్స్ అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను అర కేజీ చూపిస్తాను చూడండి. నేనైతే వర్క్ ఇవాళ చెయ్యట్లేదండి, మీకోసమే చూపిద్దామని చెప్పేసి కూర్చున్నా. ఇది అర కేజీ. ఇట్లా సమానంగా పెట్టుకోవాలి. పేపర్ కూడా మనకి కరెక్ట్ సైజులో ఇస్తారు. ఏ సైజు కావాలంటే ఆ సైజు, చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది ఇస్తారు. ఇదిగోండి, బయట లోపల ఫోల్డ్ చేసుకునే విధానం తెలిస్తే చాలా సింపుల్ అన్నమాట అసలు వర్క్ అయితే. ఇక ఎన్నైనా చేసే కొద్దీ చెయ్యాలనిపించింది. అయిపోయిన తర్వాత బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. ఇది వచ్చేసి కేజీ పేపర్ పెద్దది, రెండు అయిపోయినాయి కదా, ఇది కేజీ. నేను వచ్చేసి ఇలా విడివిడిగా ఏం చేయనండి, ఒక రెండు మూడు రోజులు కేజీలు, ఒక రెండు మూడు రోజులు పావు కేజీలు అలా చేసుకుంటే వెళ్ళిపోతాను. నేను ఇలా చేసే కొద్దీ ఏవి తరగవు, బాక్సులన్నీ అలానే ఉండిపోతాయి. ఒక్కొక్క ఇది చేసుకుంటాను అనమాట. ఇది కేజీ బాక్స్ చూడండి. కేజీ పేపర్ ఇది ఉందా కానీ కేజీలే తొందరగా అయిపోతాయి, పావు కేజీలు అసలు అవ్వవండి. నాకు కేజీలే ఎక్కువ ఇష్టం అన్నమాట. అర కేజీలు పావు కేజీలు చేసే కొద్దీ అది కూడా అలా వస్తానే ఉంటాయి కానీ అవ్వవు, కేజీలు తొందరగా అయిపోతాయి. ఇదిగోండి కేజీ బాక్స్. ఫోర్ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇక్కడ ఈ అతుకుల కాడ పేపరు గట్టిగా అనుకుంటే గనక, మరీ గట్టిగా అంటే పేపర్ చిరిగిపోయింది, అట్టం బయటకు వచ్చేసిద్ది. ఇలా చేసుకుంటే బాక్స్ రెడీ. ఇలా చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఈ బిజినెస్ చాలా మంది ట్రై చేయొచ్చు. ఎంతమంది అసలు ఎన్ని చోట్ల స్వీట్ షాప్స్ ఉంటాయి, వాళ్ళకి మనం అడిగి ఒక్క రెండు మూడు ఖాతాలు ఒప్పుకున్నా చాలు, మనకి డబ్బులు వచ్చేస్తాయి. మనం పెట్టుబడి పెట్టిన దానికంటే ఇంకా ఎక్కువే వస్తాయి అనమాట డబ్బులు అయితే. అలా చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం బాగా ఎండిపోవాలన్నమాట. మైదా అట్టకి పట్టేసి బాగా ఎండిపోతే బాక్స్ అనేది రెడీ అయిపోయింది. అప్పుడు మనం అలా ఇసిరేసుకున్నా ఏం చేసినా పగలవు. చూసారు కదండి, నా బిజినెస్ అయితే అదే అనమాట. మీకోసం బాక్సులు కూడా చేసి చూపించాను. ఆల్రెడీ నేను వీడియోస్ లో లైవ్ లో కూడా చేసి చూపించాను అనమాట. కానీ కొంతమంది ఉంటారు కదా, అసలు చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇక వాళ్ళ కోసం అయితే మెయిన్ ఇప్పుడైతే నేను చేసి చూపించాను. ఈ బాక్స్ అచ్చగా ఈ బిజినెస్ కోసం అని చెప్పేసి ఈ రూమ్ వరకు అట్టు పెట్టేసాము. ఈ ఈ రూమ్ లో కొంచెం పేపరు, ఆ పేపర్ అయితే అట్టు ఉంచేసేస్తాము. నేను వచ్చేసి సరుకు తెనాలి నుంచి తెప్పించుకుంటానండి. ఇంతకుముందు విజయవాడ తెప్పించుకునే వాళ్ళం కానీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి. తెనాలి నుంచి అయితే తెప్పించేసుకుంటాం మేము. అదన్నమాట నా బిజినెస్ అయితే. సో కొంతమందికి తెలుసు కదండి, నేనైతే ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోను అన్నమాట. బిజినెస్ అయితే చేసుకుంటాను. దానికి తోడు యూట్యూబ్ అయితే పెట్టి నేనంటూ అందరికీ తెలియాలి అని చెప్పేసి అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మా వారి బిజినెస్ అంటున్నారు కదా, మా వారేమో స్వీట్ వర్క్ చేస్తారు. ఆయన స్వీట్లు ఇచ్చే నేను బాక్సుల్లో పెట్టేవి వాళ్ళండి. ఆయన బిజినెస్ వేరు, నా బిజినెస్ వేరు అన్నమాట. సో అలాగా. కానీ ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, నచ్చుతుంది అనే అనుకుంటున్నాను. వీడియో కనుక ఒక లైక్ ఇస్తే, మీరు లైక్ ఇచ్చినందువల్ల ఇంకొంతమందికి ప్రమోట్ అయితే అవుతుంది అనమాట. తెలిసిన వాళ్ళైతే లైక్ చేయరండి, చెప్పేస్తున్నా ఏముంది, తెలిసిన వాళ్ళైతే అసలు లైకే చెయ్యరు. తెలియని వాళ్ళు ఇల్లు కుళ్ళుకునే వాళ్ళు, ఇంకా అంతకుమించి ఏముంది, కుళ్ళుకునే వాళ్ళైతే చెయ్యరు అనమాట. మన ద్వారా ఇంకొంతమందికి తెలుస్తుంది అనే అనుకునే వాళ్ళైతే లైక్ చేస్తారు డెఫినెట్ గా. Thank you so much అండి. వాళ్ళకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.